గత 8 సంవత్సరాలుగా M11 events ఆధ్వర్యంలో దాండియా, హోలీ, నూతన సంవత్సర వేడుకలు నిర్వహించడం జరుగుతోందని నిర్వాహకులు గ్యారా సుశాంత్ అన్నారు. మంగళవారం చంపాపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, న్యూ ఇయర్ సందర్భంగా M11 events ఆధ్వర్యంలో నోవా ఫెస్తా మ్యాసిక్ వేర్డ్ పార్టీ ఈ నెల 31న 2025 కార్యక్రమాన్ని సాగర్ రింగ్ రోడ్డులో అర్బన్ జంక్షన్ లో నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీజే శిలా హాజరవుతున్నట్లు నిర్వాహకులు గ్యారా సుశాంత్ ప్రకటనలో తెలిపారు. తమ వద్ద తక్కువ ధరలతో సామాన్య మధ్యతరగతి వారికి అందుబాటులో ఉంటుందని, మరింత సమాచారం కోసం @M11events Instagram పేజీని ఫాలో అవ్వాలని, ఈ అవకాశాన్ని పరిసర ప్రాంత వాసులు, యువతి యువకులు కుటుంబ సమేతంగా హాజరై దాండియా వేడుకలు జరుపుకోవచ్చన్నారు. టికెట్ల కోసం urban junction book my show వద్ద సంప్రదించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీం M11 repeat ఈ కార్యక్రమంలో టీం M11 సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఫ్రమ్ పూణే. ఇట్లా చాలా స్పెషల్ అట్రాక్షన్స్ ఉన్నాయి, చెప్తే కాదు, వస్తే తెలుస్తుంది. So bye, see all there.
ఓకేనా? ఒక్క నిమిషం.
Prashanth, మీ అందరికీ తెలుసు, పాస్ట్ 8 ఇయర్స్ నుంచి M11 events అనేది చాలా grand and successful and safe and సెక్యూర్గా ఈవెంట్ చేస్తుంది అనేది. సో ఈ 31కి అర్బన్ జంక్షన్లో న్యూ ఇయర్ ప్లాన్ చేస్తున్నాము. అండ్ ఇందులో ఉట్టి న్యూ ఇయర్ మాత్రమే కాకుండా ఇట్లాంటి మాస్క్రేడ్ థీమ్ అనేది ఒకటి ప్లాన్ చేసినాము, కొంచెం డిఫరెంట్ ఉండాలని చెప్పి. సో మీరు 31 డిసెంబర్ ఇక్కడ అర్బన్ జంక్షన్ దగ్గరకు వచ్చి ఎంజాయ్ చేయండి. Don't miss this show. And DJs ఎలా వస్తుంది ఈ ప్లేయింగ్ చేయడానికి. అండ్ మీకు హైదరాబాద్ మర్ఫా ఉంటుంది, ప్లస్ చాలా స్పెషల్ అట్రాక్షన్స్ ఉంటాయి. ఒక వన్ ఆఫ్ హైదరాబాద్లో అనేది one of the safe and secure ఈవెంట్ని మిస్ చేసుకోకండి. Don't miss the show. దబ్బున passes are book my show, passes book my షోలో అండ్ డిస్ట్రిక్ట్ హై యాప్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆఫ్లైన్ పాసెస్ కోసం స్క్రీన్ పై ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి, లేదంటే అర్బన్ జంక్షన్కి వచ్చి ఆఫ్లైన్ పాసెస్ చేసుకోండి. ఓవర్ టు M11 events అనేది గత 8 సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా ఈవెంట్ చేస్తుందన్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఈ నూతన సంవత్సర వేడుకలను కూడా ఇంకా ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఈసారి అర్బన్ జంక్షన్లో ప్లాన్ చేసినాం. దాని పేరు వచ్చేసి నో ఫెస్టా 2026 మాస్క్రేడ్ పార్టీ. అదైతే ఈస్ట్ హైదరాబాద్లో ఫస్ట్ టైం మనమే ప్లాన్ చేస్తున్నాము. సో దానికి మీరు చూపిస్తున్న ఇంట్రెస్ట్ కూడా చాలా బాగానే ఉంది రెస్పాన్స్. సో పాసెస్ కావాలనుకుంటే book my show, Paytm insider, high app మూడు అంటే ఆన్లైన్లో ఉన్నాయి, ప్లస్ ఆఫ్లైన్ పాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఏం చెప్పాలన్నా?
చెప్పు, అన్నీ చెప్పు.
M11 events అనేది గత 8 సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా ఈవెంట్ చేస్తుందన్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఈ నూతన సంవత్సర వేడుకలను కూడా ఇంకా ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఈసారి అర్బన్ జంక్షన్లో ప్లాన్ చేసాం. దాని పేరు వచ్చేసి నో ఫెస్టా 2026 మాస్క్రేడ్ పార్టీ. అదైతే ఈస్ట్ హైదరాబాద్లో ఫస్ట్ టైం మనమే ప్లాన్ చేస్తున్నాము. సో దానికి మీరు చూపిస్తున్న ఇంట్రెస్ట్ కూడా చాలా బాగానే ఉంది రెస్పాన్స్. సో పాసెస్ కావాలనుకుంటే book my show, Paytm insider, high app మూడు అంటే ఆన్లైన్లో ఉన్నాయి. ప్లస్ ఆఫ్లైన్ పాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకేం చెప్పాలన్నా?
చెప్పు, అన్నీ చెప్పు. M11 events వారు గత 8 సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా ఈవెంట్స్ చేసుకుంటూ వస్తున్నారు, like Holi, New Year and Dandiya. So ఇప్పుడు ఈ ఇయర్ కూడా జస్ట్ డిసెంబర్ 31కి న్యూ ఇయర్ పార్టీని అరేంజ్ చేస్తున్నారు. ఇది అర్బన్ జంక్షన్లో చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈసారి ఏంటంటే మాస్క్రేడ్ మాస్క్, ఈ మాస్క్ యూజ్ చేస్తారు. So you will cover your face with the mask and you will enjoy the party. So ఇది ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది. ఈ ఈస్ట్ హైదరాబాద్లో ఇలాంటిది ఎప్పుడూ జరగలేదు, ఈ టైప్ ఆఫ్ పార్టీ. సో అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అందరూ వాళ్ళ డిసెంబర్ 31ని చాలా ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేసి, సంతోషంగా ఆ సంవత్సరాన్ని పంపించేసి కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాలి. సో ఇది అవకాశాన్ని మాకు ఇచ్చి, మేము మీకు 100% ఆ ఎంటర్టైన్మెంట్ ఇచ్చి, మీకు ఆ సంతోషంగా మీరు కొత్త సంవత్సరం, ఒక నూతన సంవత్సరంలోకి ఎంటర్ అయ్యే విధంగా మేము ఈ ఈవెంట్ని ప్లాన్ చేశాము. సో దాంట్లో విశేషాలు ఏంటంటే ఇక్కడ.